నమస్తే అండి, నేను Ratna pilla. మహారాష్ట్ర ఎన్నికల ఫలితాల్లో pawan kalyan గారు తీసుకొచ్చిన ప్రభంజనం ముఖ్య పాత్ర పోషించింది అని చెప్పుకోవచ్చు. అక్కడున్న తెలుగు వాళ్ళని, అలాగే సౌత్ ఇండియన్స్ని, హిందూ ధర్మాన్ని బాగా ఎలా ఆకట్టుకుందో కూడా మనం చూసాం. సో ప్రభంజనాన్ని సృష్టించారని చెప్పుకోవచ్చు. విజయంలో ఇది కీలకమైన పాత్ర పోషించింది అని చెప్పచ్చు. ఎందుకంటే అక్కడ మరాఠీలో ప్రసంగిస్తూ, హిందీలో ప్రసంగిస్తూ, అలాగే తెలుగులో కూడా ప్రసంగిస్తూ ఉపన్యాసాలు కావచ్చు, అలాగే ఆయన చేసిన ర్యాలీలు కావచ్చు, వాళ్ళని బాగా ఆకట్టుకున్నాయి అని కూడా చెప్పచ్చు. దీనిలో ఇంకా ముఖ్యమైనది ఏంటి అంటే సనాతన ధర్మానికి ఒక బోర్డు ఏర్పాటు చేయాలి అని చెప్పడంలో దేశవ్యాప్తంగా కూడా ఒక చర్చ, ఒక అభిప్రాయం pawan kalyan గారి మీద రావడం జరిగింది. ఇది కూడా విజయానికి ఒక బాటగా మనం చెప్పుకోవచ్చు. సో ఆయన ఇమేజ్ ఖచ్చితంగా ఉపయోగపడింది ఈ ఎలక్షన్లో. సో pawan kalyan గారు ప్రచారం చేసిన అన్ని నియోజకవర్గాలు కూడా ఒకప్పుడు కాంగ్రెస్ పార్టీ గెలుచుకున్న నియోజకవర్గాలు. సో ఇప్పుడు ఆయన అన్ని చోట్ల ఎక్కడైతే ప్రచారం చేశారో అన్ని చోట్ల కూడా కూటమి గెలుచుకోవడం కూడా మనం చూసాం. ఆయన ప్రచారం వాళ్ళని బాగా ఆకట్టుకుంది, దోహద దానికే ఈ విజయం దోహదపడిందని చెప్పుకోవచ్చు. గ్రౌండ్ లెవెల్లో నియోజకవర్గాల అభివృద్ధి ఉండి ఉండొచ్చు, బట్ pawan kalyan గారు ఒక గేమ్ చేంజర్ లాగా అక్కడ పర్యటించడం ఆ కూటమికి బాగా కలిసి వచ్చింది అని కూడా మనం చెప్పుకోవచ్చు. సో ఇదంతా చూస్తూ ఉంటే pawan kalyan గారు ఇంకా జాతీయ స్థాయిలో ఒక ప్రభంజనాన్నే సృష్టించబోతున్నారు అని కూడా మనం చెప్పుకోవచ్చు.